కట్టె పొంగలు ఎలా తయారు చేయాలో చూద్దాం. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని 3/4 కప్పు పెసరపప్పు వేసుకోవాలి. స్టవ్ని సిమ్ లేదా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు పెసరపప్పుని వేయించుకోవాలి. పెసరపప్పు అనేది లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇందులోనికి కప్పు బియ్యం వేసుకోవాలి. తర్వాత మనం వేయించి పెట్టుకున్న పెసరపప్పు వేసుకోవాలి. 2-3 సార్లు వాష్ చేసుకోవాలి. కప్పు అయితే బియ్యం తీసుకున్నామో అదే కప్తో 8 కప్పులు వాటర్ పోసుకోవాలి. అరగంట పాటు నానబెట్టుకోవాలి. అరగంట పాటు నానబెట్టుకున్న తర్వాత పావు టీ స్పూన్ మిరియాలు, half tea spoon salt, 1 table spoon నెయ్యి గిన్నె స్టవ్ మీద పెట్టుకుని అన్నాన్ని పెసరపప్పుని ఉడికించుకోవాలి. ఒక పొగ్గు వచ్చిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుతూ అన్నము పెసరపప్పు మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. అన్నం అనేది ఇలా పట్టుకుంటే మెత్తగా అయిపోవాలి. అన్నం అనేది మెత్తగా ఉడికిన తర్వాత పప్పు గుత్తితో కానీ గట్టితో కానీ అన్నాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. పొంగల్లోకి తాలింపు పెట్టుకుందాం. పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. మరో 1 టేబుల్ స్పూన్ నూనె పోసుకోవాలి. మీరు కావాలంటే ఈ తాలింపుకి మొత్తం నెయ్యే వాడుకోవచ్చు. నూనె వేడిన తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, టీ స్పూన్ పచ్చిశనగపప్పు, పచ్చిమిర్చి వేసుకుని 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత జీడిపప్పు, కరివేపాకు, క్రష్ చేసుకున్న మిరియాలు, కొంచెం ఇంగువ వేసుకుని 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. తర్వాత పావు టీ స్పూన్ పసుపు. మీకు గనక పసుపు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేవచ్చు. ఒకసారి బాగా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసి తర్వాత తాలింపుని వేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని 2 నిమిషాల పాటు ఇలానే ఉడికించుకోవాలి. 2-3 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ప్లేట్లో సర్వ్ చేసుకుంటామే. పులిహోర ఎలా తయారు చేయాలో చూద్దాం. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియోపైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టవ్ మీద బాండి పెట్టుకుని హాఫ్ టీ స్పూన్ మెంతులు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ మిరియాలు ఇవన్నీ వేసుకుని 4 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకోవాలి. నువ్వులు చిటపట్లాడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నువ్వులు చిటపట్లాడిన తర్వాత ఒక గిన్నెలో వేసుకుని పక్కన పెట్టుకోవాలి. గిన్నెలోకి కొద్దిగా చింతపండు నానబెట్టుకోవాలి. చింతపండు రసం తీసుకుని పక్కన పెట్టుకోవాలి. పూర్తిగా చల్లగైన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి. మిక్సీ పట్టుకోవాలి. వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఉడికించుకున్న అన్నంలోకి మనం మిక్సీ పట్టుకున్న పొడి వేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ పొడి అన్నానికి పట్టేట్లు బాగా కలుపుకోవాలి. స్టవ్ మీద బాండి పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ నూనె పోసుకోవాలి. నూనె వేడిన తర్వాత పల్లీలు వేసుకోవాలి. 4-5 నిమిషాల పాటు పల్లీల్ని వేయించుకోవాలి. పల్లీలు ఫ్రై అయిన తర్వాత ఒక గిన్నెలో వేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇదే బాండిలోకి హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఆవాలు చిటపట్లాడిన తర్వాత కొద్దిగా పచ్చిశనగపప్పు, మినప్పప్పు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసుకుని 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత కొంచెం ఇంగువ, హాఫ్ టీ స్పూన్ పసుపు సారి బాగా కలుపుకోవాలి. తర్వాత తీసుకున్న చింతపండు రసం పోసుకోవాలి.
తర్వాత 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ నూనె పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. నూనె ఇలా పైకి తేలిన తర్వాత మనం కలుపుకున్న అన్నం వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మనం వేయించి పెట్టుకున్న పల్లీలు వేసుకోవాలి. మూత పెట్టుకుని 2 నిమిషాల పాటు ఇలానే ఉడికించుకోవాలి. 2-3 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ప్లేట్లో సర్వ్ చేసుకుంటామే. అంతేనండి, ఎంతో టేస్టీగా పులిహోర రెడీ. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియోపైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇలా మనం మిరియాలు, నువ్వులు అవన్నీ మిక్సీ పట్టి వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. గారెలు ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇలా చేస్తే కనుక మిక్సీలో రుబ్బినా సరే గ్రైండర్లో రుబ్బినట్టు గారెలు అనేది మంచిగా వస్తాయి. బౌల్లోకి కప్పు మినపప్పు వేసుకోవాలి. ఒకసారి మినపప్పుని వాష్ చేసుకోవాలి. మినపప్పు ములిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. 4 గంటల పాటు నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న మినపప్పుని మిక్సీ జార్లో వేసుకోవాలి. మిక్సీ పట్టుకున్న పిండిని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. పిండిని ఒకే డైరెక్షన్లో స్పూన్తో 2-3 నిమిషాల పాటు ఇలా బాగా కలుపుకోవాలి. పిండిని కొద్దిగా తీసుకుని ఒక బౌల్లోకి వాటర్ పోసుకోవాలి. ఈ వాటర్లో పిండిని వేసుకోవాలి. పిండి అనేది అలా పైకి తేలుతుంది. అలా వస్తే గనక మిక్సీలో రుబ్బుకున్నా సరే గ్రైండర్లో రుబ్బుకున్నట్టు గారెలు మంచిగా వస్తాయి. మీకు గనక రాకపోతే ఒకటే డైరెక్షన్లో పిండి 2 నిమిషాల పాటు బాగా మిక్స్ చేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ సాల్ట్, స్పూన్ జీలకర్ర, కరివేపాకు, కొత్తిమీర, కట్ చేసుకున్న పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. సరిపడగా నూనె పెట్టుకుని నూనె వేడి చేసుకోవాలి. చేతికి వాటర్ అప్లై చేసుకుని గారెలాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇది కావాలంటే ప్లాస్టిక్ కవర్ మీదైనా చేసుకోవచ్చు. నూనె వేడిన తర్వాత డీప్ ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. అన్నీ ఒకేసారి వేసుకోకుండా తక్కువ తక్కువ వేసుకుని డీప్ ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ప్లేట్లో వేసుకుని సర్వ్ చేసుకుంటామే. మిగిలినవన్నీ ఇలానే డీప్ ఫ్రై చేసుకోవాలి. రోజున ఎలా తయారు చేయాలో చూద్దాం. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో పైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. బౌల్లోకి వేడివేడి అన్నం చేసుకోవాలి. స్పూన్తో కానీ గ్లాస్తో కానీ అన్నాన్ని మెత్తగా చేసుకోవాలి. రైస్ని ఇలా మెత్తగా చేసుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. హాఫ్ కప్ పెరుగు, హాఫ్ కప్ పాలు పోసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. దద్దోజనంలోకి తాలింపు పెట్టుకుందాం. స్టవ్ మీద బాండి పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ నూనె పోసుకోవాలి. నూనె వేడిన తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ పచ్చిశనగపప్పు, పావు టీ స్పూన్ మినపప్పు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొంచెం ఇంగువ ఇవన్నీ వేసుకుని 4-5 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పెట్టుకున్న తాలింపుని దద్దోజనం వేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఈజీగా దద్దోజనం రెడీ. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే విడిపోయిన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.
సేమియా పాయసం ఎలా తయారు చేయాలో చూద్దాం. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. వీడియో పైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేయడం తర్వాత జీడిపప్పు, కిస్మిస్ వేసుకోవాలి. 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఒక గిన్నె వేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇదే బాండిలోకి కప్పు సేమియా వేసుకోవాలి. లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఒక గిన్నె వేసుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద గిన్నె పెట్టుకుని హాఫ్ లీటర్ పాలు పోసుకోవాలి. గ్లాసు వాటర్ పోసుకోవాలి. పాలను వేడి చేసుకోవాలి. పాలు అనేది ఒక పొంగు వచ్చిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న సేమియా వేసుకోవాలి. తర్వాత 10 నిమిషాలు నానబెట్టుకున్న సగ్గుబియ్యం వేసుకోవాలి. సగ్గుబియ్యం కనుక మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేవచ్చు. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుతూ సేమియాని ఉడికించుకోవాలి. సేమియా అనేది ఉడికిన తర్వాత 3/4 కప్పు పంచదార వేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ 4-5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మీరు కనుక స్వీట్ ఎక్కువ తినేటట్లయితే మరో 2 టేబుల్ స్పూన్ షుగర్ అనేది యాడ్ చేసుకోవచ్చు. 5 నిమిషాల తర్వాత కొద్దిగా ఇలాచీ పౌడరు, అలాగే మనం ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్ వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి ప్లేట్లో సర్వ్ చేసుకుంటామే. అంతేనండి, ఎంతో టేస్టీగా ఈజీగా సేమియా పాయసం రెడీ. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో పైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నువ్వుల రైస్ ఎలా తయారు చేయాలో చూద్దాం. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో పైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. చాలా టేస్టీగా ఈజీగా నువ్వుల రైస్ని తయారు చేసుకోవచ్చు. అలాగే హెల్త్ కూడా చాలా మంచిది. స్టవ్ మీద బాండి పెట్టుకుని 4-5 ఎండుమిర్చి, పావు టీ స్పూన్ మిరియాలు, టీ స్పూన్ జీలకర్ర ఇవన్నీ వేసుకుని 4-5 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు, 2 టేబుల్ స్పూన్ నువ్వులు చిటపట్లాడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నువ్వులు చిటపట్లాడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లగేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఇవి పూర్తిగా చల్లగైన తర్వాత మిక్సీ జార్లోకి మనం వేయించుకున్న నువ్వులు, అలాగే మిరియాలు, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకోవాలి. తర్వాత హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. మిక్సీ పట్టుకోవాలి. మధ్య మధ్యలో ఆపుతూ ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఉడికించుకున్న రైస్లోకి మనం మిక్సీ పట్టుకున్న పొడి వేసుకోవాలి. రైస్కి బాగా పట్టేటట్లు కలుపుకోవాలి. ఇదే బాండిలోకి 2 టేబుల్ స్పూన్ నూనె పోసుకోవాలి. నూనె వేడిన తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు, పచ్చిశనగపప్పు, జీడిపప్పు కనుక మీకు ఇష్టమైతే స్కిప్ చేసేవచ్చు. పల్లీలు, 2-3 పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు, కొంచెం ఇంగువ ఇవన్నీ వేసుకుని 4 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. తాలింపు ఫ్రై అయిన తర్వాత మనం కలుపుకున్న అన్నం వేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మూత పెట్టుకుని 2 నిమిషాల పాటు ఇలానే వేడి చేసుకోవాలి. 2-3 నిమిషాల తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసి ప్లేట్లో సర్వ్ చేసుకుంటామే. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే నువ్వుల రైస్ రెడీ. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో పైన వస్తుందని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. రవ్వ కేసరి ఎలా తయారు చేయాలో చూద్దాం. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో పైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీద బాండి పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడిన తర్వాత జీడిపప్పు కిస్మిస్ వేసుకోవాలి. 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఒక గిన్నెలో తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇదే బాండిలో కప్పు ఉప్మా రవ్వ వేసుకోవాలి. పచ్చి వాసన పోయేంత వరకు 4-5 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఒక కప్పు రవ్వకి 3 కప్పుల వేడి నీళ్ళు పోసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుతూ ఈ వాటర్ ఇంకిపోయేంత వరకు రవ్వని ఉడికించుకోవాలి. ఇందులో వేడి నీళ్ళు పోయడం వల్ల రవ్వ కేసరి అనేది సాఫ్ట్గా ఉంటుంది. రవ్వ ఉడికిన తర్వాత 3/4 కప్పు పంచదార వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒక కప్పు రవ్వకి 3/4 కప్పు పంచదారే సరిపోతుంది. మీరు కనుక స్వీట్ ఎక్కువ తిన్నట్లయితే కొద్దిగా పంచదార అనేది ఎక్కువ యాడ్ చేసుకోండి. పంచదార వేసిన తర్వాత కొద్దిగా పలచబడుతుంది. మధ్య మధ్యలో కలుపుతూ గట్టిగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. తర్వాత కొద్దిగా ఫుడ్ కలర్ వేసుకోవాలి. ఫుడ్ కలర్ కనుక మీకు ఇష్టమైతే స్కిప్ చేసేవచ్చు. ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత కొద్దిగా ఇలాచి పౌడర్, మరో 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా ప్యాన్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. తర్వాత మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్ వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి ప్లేట్లో సర్వ్ చేసుకుంటామే. అంతేనండి, ఎంతో టేస్టీగా ఈజీ ఉండే రవ్వ కేసరి రెడీ. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే విడిపోయిన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఈజీగా రవ్వ కేసరి రెడీ. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే విడిపోయిన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. కదంబం ఎలా తయారు చేయాలో చూద్దాం. కూరగాయలన్నీ కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద బాండి పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ నూనె పోసుకోవాలి. నూనె వేడిన తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఆవాలు చిటపట్లాడిన తర్వాత పావు టీ స్పూన్ జీలకర్ర, పచ్చిశనగపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసుకుని 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత కొంచెం ఇంగు వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని కట్ చేసుకున్న కూరగాయ ముక్కలు వేసుకోవాలి. తర్వాత పావు టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ ఉప్పు ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని 4-5 నిమిషాల పాటు కూరగాయల్ని ఉడికించుకోవాలి. 4-5 నిమిషాల తర్వాత హాఫ్ టీ స్పూన్ కారం వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకుని కూరగాయలు మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కూరగాయలు మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. కూరగాయలు అనేది మెత్తగా ఉడికిన తర్వాత కొద్దిగా చింతపండు రసం పోసుకోవాలి. తర్వాత ఉడికించుకున్న పప్పు వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకుని కొద్దిగా వాటర్ పోసుకుని 2-3 నిమిషాల పాటు ఉడికించుకోవాలి.
2-3 నిమిషాల తర్వాత పావు టీ స్పూన్ సాంబార్ మసాలా, కొంచెం కొత్తిమీర ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత కప్పు ఉడికించుకున్న రైస్ వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకుంటుంది. అంతేనండి, ఎంతో ఈజీగా టేస్టీగా తక్కువ టైంలోనే ఇలా ప్రసాదాన్ని తయారు చేసుకోవచ్చు. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. ఈజీగా టేస్టీగా చక్కెర పొంగల్ ఎలా తయారు చేయాలో చూద్దాం. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని హాఫ్ కప్ పెసరపప్పు వేసుకోవాలి. లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఒక గిన్నెలో వేసుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేయడం తర్వాత జీడిపప్పు, కిస్మిస్ వేసుకోవాలి. 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి గిన్నెలోకి హాఫ్ కప్ రైస్ వేసుకోవాలి. మనం వేయించుకున్న పెసరపప్పు కూడా వేసుకోవాలి. 2-3 సార్లు వాష్ చేసుకోవాలి. ఏ కప్తో అయితే బియ్యం తీసుకున్నామో అదే కప్తో 4 కప్పులు వాటర్ పోసుకోవాలి. అరగంట పాటు నానబెట్టుకోవాలి. అరగంట తర్వాత బియ్యం పెసరపప్పుని ఉడికించుకోవాలి. ఒక పొంగు వచ్చిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుతూ అన్నం మెత్తగయ్యేంత వరకు ఉడికించుకోవాలి. అన్నం అనేది మెత్తగా ఉడికిన తర్వాత అన్నం మెతుకు ఒకటి పట్టుకుంటే మెత్తగా అయిపోవాలి. తర్వాత హాఫ్ కప్ బెల్లం, కప్ పంచదార బాగా కలుపుకోవాలి. మీరు కావాలంటే మొత్తం బెల్లం కూడా వేసుకోవచ్చు. బెల్లాన్ని పూర్తిగా కరిగించుకోవాలి. బెల్లం అనేది కరిగిన తర్వాత కొద్దిగా పలచబడుతుంది. మధ్య మధ్యలో కలుపుతూ 4-5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మీకు ఇలా పొడి పొడిలాడితో కాకుండా మెత్తగా రావాలంటే పప్పు గుత్తితో కానీ గట్టితో కానీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత కొద్దిగా ఇలాచీ పౌడరు, అలాగే మనం ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్లు, 1 టేబుల్ స్పూన్ నెయ్యి. నెయ్యి కనుక మీకు ఇష్టం అయితే స్కిప్ చేసేవచ్చు. ఇవన్నీ వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి ప్లేట్లో సర్వ్ చేసుకుంటామే. ఇదేనండి ఎంతో టేస్టీ ఉండే చక్కెర పొంగల్ రెడీ. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో పైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.